కాశ్మీర్లోని లోని లో పర్యాటకులపై పాకిస్తాన్ ముష్కర్ల ఉగ్రదాడిని ఖండిస్తూ మాజీ ఎమ్మెల్సీ తాటిపర్తి రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు జగిత్యాల జిల్లా ఆయన నివాసం నుండి తహసీల్ చౌరస్తా వరకు శాంతి ర్యాలీ నిర్వహించారు కాంగ్రెస్ పార్టీ జెండాలు పట్టుకుని ఉగ్రవాదుల దాడులను నిర్వహిస్తూ కోవతులు పట్టుకుని శాంతి ర్యాలీ నిర్వహించారు ఉగ్రవాదుల దాడిలో మృతి చెందిన వారికి తహసీల్ చౌరస్తా లో నివాళులర్పించారు ఈ సందర్భంగా జీవన్ రెడ్డి మాట్లాడుతూ భారతదేశ సార్వభౌమత్వాన్ని ప్రశ్నించే విధంగా దాడులు చేసిన ఉగ్రవాదులపై ఉక్కుపాదం మోపాలని ఆయన డిమాండ్ చేశారు దేశం వైపు కన్నీ చూడకుండా ప్రధాని నరేంద్ర మోడీ చర్యలు చేపట్టాలని అన్నారు పాకిస్తాన్ ముష్కరులు ఉగ్రవాద మూక లష్కరీ తోయిబా అనుబంధ సంస్థ అయినటువంటి ది రెసిస్టెన్స్ ఫ్రంట్ వారు ఏదైతున్నదో ఇలా జమ్మూ కశ్మీర్ అనంతనాగ్ పహల్గామ్ సమీపాలు ఉన్నటువంటి యొక్క భారత పర్యాటకులపై వీళ్ళు విచ్చలవిడిగా దాడి చేసి వారిని అతి దారుణంగా ఏదైతుందో మరి హింసకు గురికేసి మానవ మృగాలుగా వ్యవహరించి వారిని బలి తీసుకోవటం వీళ్ళ యావత్ భారత జాతి తీవ్రంగా కనిపిస్తుందో చెప్ప ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఏది ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఈనాడైనా భారతదేశ సమగ్రత కాపాడటం వీళ్ళ భారత ప్రభుత్వం యొక్క బాధ్యతగా చెప్పట్టు నేను ఆనాడు ఏదైతుందో సరిగ్గా ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్ననాడు ఇదే పాకిస్తాన్పై ఇటువంటి పరిస్థితి ఉత్పన్నమవుతే పాకిస్తాన్పై దాడి చేయడమే కాదు మళ్ళీ తిరిగి పాకిస్తాన్ భారతదేశం వైపు అన్నిటి చూడకుండా తీవ్ర హెచ్చరికలు జారీ చేసే విధంగా బంగ్లాదేశ్ స్వతంత్ర దేశాన్ని ఏర్పాటు చేసే ఒక అంశం విషయం మనం తెలియదు కాల్ చేపట్టు ఇలా కాశ్మీర్ జమ్మూ ఇతర భారతదేశంలో అంతర్భాగం జమ్మూ కశ్మీర్ పై ఎవడు కన్నితి చూసినా వారిపై పటిష్టంగా చర్యలు తీసుకోవచ్చినటువంటి బాధ్యత పాలన ఒకవైపు ఏది ఇచ్చిందో కశ్మీర్ శాంతి నెలకొల్పబడుతుంది శాంతి నెలకొల్పబడ్డది అనేటువంటి ఒక ప్రకటనలు చేస్తూ ఇలా శాంతి నెలకొల్పడబడేది కేవలం ప్రకటనలకే పరిమితమయ్యే విధంగా ఇంత తీవ్రమైనటువంటి ఒక ఘటన భారత జాతి భారత పౌరుణ్ణి కలిసి వే తిందని చెప్పి చెప్పక ఇది ఒక మతానికి సంబంధించిన అంశం కాదు ఇది యావత్ భారత జాతికి ఇలా పాకిస్తాన్ ఉగ్రవాదులు చేసినటువంటి హెచ్చరికకు తగు విధంగా భారత ప్రభుత్వం జవాబు చెప్పాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పారు ఇక్కడ సంఘటన జరిగి దాదాపు ఇరవై నాలుగు గంటలు గడిచిపోయిందే మనం ఏది తక్షణమే సమాజానికి భారత పౌరుల కల్పించే విధంగా సర్జికల్ స్ట్రైక్ చేసి సర్జికల్ ఆ ఉగ్రవాద మరి మట్టు పెట్టాల్సిన బాధ్యత భారత ప్రభుత్వంపై ఉంది మరి దేశంలో ఉన్న రాజకీయ పార్టీలు కానీ భారత సమాజం భారత ప్రభుత్వం అండగా ఐక్యంగా నిలబడుతుందని చెప్పడం మరి ఇటువంటి పరిస్థితుల్లో కూడా భారత ప్రభుత్వం ఇంతవరకు ఏదో చర్యలు చేపట్టబోతున్నాం అనేది కూడా స్పష్టత లేకపోవటం దృష్టకరం చెప్పంటున్నాను భారత పౌరునికి అన్నింటి పర్యంతం చేయబడే విధంగా చెప్పంటున్నాను నిన్న అర్ధరాత్రికి వెళ్ళి మీరు టీవీ కానీ ఎక్కడ చూసే గానీ ఏదైతుందో తీవ్రమైనటువంటి ఆందోళన మరి భారత పౌరులు కలిగి ఉండడం నేను మరి ఈ సంఘటనను ఒక విధంగా మనం ఒక హెచ్చరికగా చెప్పంటున్నాను ఒక హెచ్రికగా మళ్ళీ పాకిస్తాన్ అనేది భారతదేశం యొక్క అన్నితిని చూడకుండా మీ ఉగ్రవాద ముఠాలు మట్టు పెట్టవలసిన ఆవశ్యకత భారత ప్రభుత్వం యొక్క బాధ్యత చెప్పండి నేను ఇంత వైపు కానివ్వండి ది రెసిస్టెన్స్ ఫ్రంట్ ది రెసిస్టెన్స్ ఫ్రంట్ ఆర్గజెంట్ ద హావ్ క్లెయిమ్ ది రెసిస్టెన్స్ ఫ్రంట్ హావ్ క్లెయిమ్డ్ ఇది మా ముఠా అని చెప్పి వాళ్ళు పేరు కొట్టునని చెప్పి పట్టు నేను భారత మరి ఇంటలిజెన్స్ వ్యవస్థ కానీ రా కానీ మరి ఏం చేస్తుందో ఏంటో నేను దయచేసి ఇప్పటికైనా మృతుల కుటుంబాలకు ఆత్మశాంతి వాళ్ళ కుటుంబ మృతులతో ఏదైతుందో ఆత్మశాంతి విధంగా ఆ విధంగా ఆ మృతుల కుటుంబాలకు ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ పక్ష తీవ్ర ప్రగాఢ సానుభూతిని సంతాపాన్ని వ్యక్తం చేస్తూ ఆ కుటుంబాలను ఆదుకోవడం కూడా ఇలా భారత ప్రభుత్వ బాధ్యత చెప్పండి ఇంతవరకు భారత ప్రభుత్వం ఏదైతుందో ఆ కుటుంబాలను ఏ విధంగా ఆదుకోబోతున్నాం అనేటువంటి అంశం స్పష్టత కారణం అవటం లేదు ఆ మృత కుటుంబాలకు తక్షణమే ఒక కోటి రూపాయలతో కుటుంబానికి ఏది ఆర్థిక సహాయం అందిపోయేటతో పాటుగా ప్రతి కుటుంబానికి ఏదైతుందో కుటుంబంలో ఒకరికి ఉద్యోగ అవకాశం కల్పించాలని చెప్పారు ఇలా భారత సైన్య రిక్రూట్మెంట్ కూడా ఆవశ్యకత చెప్పారు భారత ప్రభుత్వం అగ్నివీయ అనేటువంటి ఒక ఆలోచన క్రమంగా ఏది ఇస్తుందో రిక్రూట్మెంట్ అనేది శాశ్వత స్థాయిలో చేపట్టకుండా తాత్కాలిక చేయడంతో కొంత ఆశించిన మీరు బలోపేతం మరి కాలేకపోతే తప్పదు చెప్పారు తక్షణమే భారత సైన్యాన్ని రక్షణ దళాలు ఏది ఇస్తుందో బలోపేతం చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పారు ఆ దిశగా చర్యలు చేపట్టాలని కోరుతూ కాంగ్రెస్ పార్టీ హైదరాబాద్ స్థాయిలో రాజకీయాలకు అతీతంగా ఈ భారతదేశ సార్వభౌమత్వాన్ని కాపాడటం ప్రతి భారత పౌరుడు పాతిక భావిత్వం అని చెప్పి కన్నీ చూసినా కానీ వారి యొక్క కనుగుట్లు తీసేయడం భారత ప్రభుత్వం తీసుకుని చర్య అని చెప్పండి ఎవరు కూడా మళ్ళీ భారత సార్వభౌమత్వాన్ని ఒక చర్యలు చేపట్టకుండా ముందుకు పోవాలని చెప్పారు మనం సరిగ్గా ఇందిరాగాంధీ గారు ఏదిందో పాకిస్తాన్ మెడల్ వంచి వీళ్ళ బంగ్లాదేశ్ ఏర్పాటు చేశాయి కేవలం మాటలతో ప్రకటన కాదు మరి పాకిస్తాన్ ఏది మొత్తం ప్రపంచ దేశాలన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాయి మొత్తం ప్రపంచ దేశాలన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాయి మరి సమయం లోపల మనం కాలయాప చేయకుండా మీరు సర్జికల్ స్ట్రైక్ అంటారా చర్యలు అంటారా ఏమంటారో మీ యుద్ధం ఏముంటుందో ఆ యుద్ధ నీతికి అనుగుణంగా ఏది ఇస్తుందో భారత పౌరులు ఒక విశ్వాస ఇంపాల్సిన అవసరమే భారత ప్రభుత్వం పై ఉంది అది ప్రధానమంత్రి మోడీ గారే కానివ్వండి అమిత్ షా గారే కానివ్వండి భారత పౌరులు ఆ విశ్వాస మహత్వ విశ్వాసం ఇంపాల్సినటువంటి బాధ్యత వాళ్ళ కేంద్ర ప్రభుత్వం పైన చెప్పారు ఆ దిశగా మీరు అడుగులు వేయాలని చెప్పని కోరుతూ ముఖ్యంగా జైట పట్టణాలు చేయడు ఒక కాంగ్రెస్ పార్టీ యువత అందరూ కూడా ఈ శాంతి ర్యాలీలు చేపట్టి నిన్న జరిగిన ఒక పట్ల తీవ్ర ప్రగాఢ సానుభూతిని సంతాపం వ్యక్తం చేస్తూ ఆ మృతుల వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పని ఆ కుటుంబాన్ని ఆదుకోవటానికి తక్షణమే దీంతో భారత ప్రభుత్వం ఒక కోటి రూపాయల ఆర్థిక సాయం ఒక్కొక్క కుటుంబానికి అందింపజేయాలని ప్రతి కుటుంబంలో ఉద్యోగ అవకాశం కల్పించాలని చెప్పని తక్షణమే కాశ్మీర్ జమ్మూ కాశ్మీర్ అనంతనాగ్ ప్రాంతంలో పటిష్టమైనటువంటి ఒక రక్షణ చర్యలు చేశారు జమ్మూ కశ్మీర్ ఆంధ్రా లాంటి సెన్సిటివ్ పార్క్ పార్ట్ ఏదైతుందో రక్షణ శాంతి పర్యవేక్షణ కావాల్సిన రక్షణ చేయలేదు ఆవశ్యక ఉందని చెప్పని ఆ దిశగా ముందుకు అడుగు వేయాలని చెప్పి కోరుతూ ఇవాళ ఈ దుఃఖ సమయం లోపల అందరం కూడా శాంతియుతంగా మరి ర్యాలీతో పాల్గొని ऐं धन्यवाद जय हिंद जय भारत जय भारत